వృద్ధాప్యం మీదకు వస్తూ ఉండటంతో తన ఆస్తిని ఇద్దరు కొడుకులకి ఇచ్చి కొడుకుల దగ్గర ప్రశాంతంగా బ్రతకాలని నిర్ణయించుకున్నాడు దేవన్న. తాను అనుకున్నట్టుగానే ఇద్దరు కొడుకుల్ని పిలిచి ఆస్తి పంపకాల గురించి మాట్లాడడం మొదలుపెట్టాడు. ఒరే పెద్దోడా, మనకున్న ఆరెకరాల భూమిలో గట్టుకున్న మూడు నువ్వు తీసుకో, కిందనున్న మూడెకరాలు తమ్ముడు చేసుకుంటాడు. ఇక ఇల్లంటావా, నేను ఉన్నంతకాలం ఈ ఇంటిని విడిచి ఉండలేన్రా. పుట్టి పెరిగిన ఇల్లు గదా, వ్యామోహం ఉంటుంది. నా తదనంతరం రెండు భాగాలుగా చేసి మీరు పంచుకోండి. నాన్న, ఇప్పుడే ఈ ఆస్తి పంపకాలు అవసరం అంటావా? ఇప్పుడు మనం బాగానే ఉన్నాం కదా. అవునాన్నా, మనం బానే ఉన్నాం కదా. ఇప్పుడు ఇంత పెద్ద నిర్ణయం నువ్వు తీసుకోవడానికి కారణమేంటి? నేను విత్తనాల కోసం అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తానని చెప్పాను కదా. నేను అటు వెళ్తున్నాను, సాయంత్రానికి కానీ రాలేను. రేపు పొలం దగ్గర పనుంటుంది, మీరు సాయంత్రం త్వరగా తినేసి పడుకోండి అని చెప్పేసి పెద్దోడు వాళ్ళ మేనత్త ఇంటికి పయనమవుతాడు. చాలాసేపటికి మేనత్త ఇంటికి చేరుకుంటాడు. మేనత్త సుశీల పెద్దోడి రాకని చూసి ఎంతో సంతోషిస్తుంది.
ఓరే పెద్దాడా, ఎన్నాళ్ళకి మా ఇంటికి వచ్చావురా? ఇత్తనాలున్నాయని చెప్తే గాని ఇంటికి రావాలనిపించలేదా?
అయ్యో, అదేం లేదత్తా, పొలం పనులున్నాయిగా, అందుకే కాస్త వెనక ముందు అంతే. మావయ్య కనిపించట్లేదే. అవును, నా మరదలు లతెక్కడికెళ్ళింది?
నువ్వు వస్తున్నావని మీ మావయ్య సంతకెళ్తే నీ మరదలు జున్ను పాలు తేవడానికి పక్కింటికెళ్ళింది. ఇద్దరు వస్తారులే, నువ్వు కూర్చో రా.
పెద్దోడు సుశీల మాట్లాడుకుంటూ ఉంటే కాసేపట్లోనే వాళ్ళ మామయ్య అంజి మరదలు లత ఇంటికొస్తారు. పెద్దోణ్ణి చూసి వాళ్ళు కూడా సంతోషిస్తారు. అందరూ కలిసి భోజనాలు చేస్తూ ఉంటారు.
అవునరా పెద్దాడా, ఉదయం ఏం వస్తావనుకుంటే ఇంత సూర్యుడు నెత్తి మీద వచ్చాకొచ్చావేంట్రా? ఏంటింత ఆలస్యం?
అదా, నాన్న చేసిన ఆలస్యం అత్త ఇదంతా. పొద్దు పొద్దునే ఆస్తి పంపకాలని, ఈ పొలం నీకు ఆ పొలం నాకు అని ఏదేదో మాట్లాడాడు. ఇప్పుడు మేం బానే ఉన్నాం కదా, ఆస్తి పంపకాలు అవసరమా అని అడిగాం.
అలా అనుకుంటే ఎట్టారా? దీపం ఉన్నప్పుడే కదా ఇల్లు చక్కబెట్టుకునేది. మీ నాన్న ఆరోగ్యంగా ఉండి ఆలోచించే శక్తి ఉన్నప్పుడే ఇట్లాంటి పనులు చేసేసుకోవాలి. అయినా ఆస్తి పంచే అవసరం ఏముందిరా, అంతా నీదే కదా.
మొత్తం నాదెలా అవుతుందత్తా, తమ్ముడేమైపోవాలి?
ఏమైనా అయిపోని, ఆడేదో నీ సొంత తమ్ముడైనట్టు అంతలా బాధపడుతున్నావు ఆడు గురించి.
సొంత తమ్ముడు అన్నట్టా? అన్నట్టేంటత్తా, నువ్వేం మాట్లాడుతున్నావు
ఇప్పటివరకు నీకు తెలీదా? లేక మా ముందు తెలియనట్టు నటిస్తున్నావా? నువ్వు ఎవరినైతే తమ్ముడు తమ్ముడు అని మోస్తున్నావో ఆడు నీ ఇంటి పని మనిషి కొడుకు. నీ చిన్నప్పుడు మీ ఇంట్లో పనికొచ్చిన ఒక మనిషి చనిపోతా పెళ్ళాన్ని మీ నాన్న చేతిలో పెట్టింది ఆడే ఈడు. ఆడిని ఇప్పటి వరకు ఇంట్లో ఉంచడమే గొప్ప. ఇంకా ఆస్తిలో వాటా కూడా ఇస్తారా ఏంటి?
అని సుశీల మాట్లాడుతుంటే పెద్దోడు ఆవేశంగా, ఇలాంటి మాటలు ఇంకెప్పుడు నా ముందు మాట్లాడకండి. విత్తనాల మూట ఎక్కడుందో చెప్తే తీసుకుని వెళ్తాను.
అని ఆవేశంగా చెప్పేసి మూలకున్న విత్తనాల మూటను తీసుకుని నెత్తిన పెట్టుకుని తిరుగు ప్రయాణమవుతాడు. రాత్రికి ఇంటికి చేరుకుంటాడు. వాళ్ళ అత్త చెప్పిన మాటలే మదిలో తిరుగుతూ ఉండటంతో రాత్రంతా సరిగా నిద్రలేక ఉదయాన్నే పొలం దగ్గర పని ఉండటంతో గందరగోళంగా ఉన్న మనసుతోనే పొలం దగ్గరికి చేరుకుంటాడు. అప్పటికే అక్కడ దేవన్న చిన్నోడు ఉంటారు. అన్నయ్య, ఏంటి ఆలస్యం? పనున్న రోజైనా త్వరగా లేచి రావాలిగా. నువ్వు ఉదయాన్నే లేచి ఏం చేశావు? పనేమైనా మొదలుపెట్టావా? నా కోసం ఎదురు చూస్తూ కూర్చున్నావు. నేను లేకపోతే పని చేయటమే చేతకాదు, మళ్ళీ నన్నే అంటున్నావా? రే పెద్దోడా, పొద్దు పొద్దునే ఏంట్రా మాటలు? ఇద్దరు మాటలాపి పనులు మొదలుపెట్టండి. తండ్రి కలగ చేసుకునేసరికి ఇద్దరూ మారు మాట్లాడకుండా పని చేయటం మొదలు పెడతారు. సుశీల అంజితో కలిసి ఇంటికొచ్చింది. రామ్మా, రా బావా, ఒక్క కబురైనా పెట్టలేదు. మీరొస్తున్నారని తెలిస్తే ఏదైనా ఏర్పాట్లు చేసేవానిగా.
మన ఇంట్లో మనకి ఏర్పాట్లేముందిలే అన్నయ్య. అసలు విషయం ఏమంటే లతకి పెళ్లి వయసు వచ్చిందిగా, ఇంట్లో అది కనిపించినప్పుడల్లా మా బాధ్యత మాకు గుర్తుకొస్తా ఉంది. అందుకే అడగడానికి వచ్చాం.
అయ్యో, దాంట్లో కొత్తగా అడిగేదేముందమ్మా, ఇద్దరి చిన్ననాటి నుంచి అనుకున్నదేగా. లత పెద్దోడి భార్య, మీకెప్పుడంటే అప్పుడే పెళ్లి పెట్టుకుందాం.
నువ్వు కాదనవని తెలిసే ముహూర్తం కూడా కుదుర్చుకుని వచ్చామన్నయ్య. నెల రోజుల్లో పెళ్లికి మంచి రోజుందంట. ఆ ముహూర్తంలో పెళ్లి చేసేద్దాం.
సరే, అలాగే కానిద్దాం. వాళ్ళు అనుకున్నట్టుగానే నెల రోజుల్లో పెద్దోడి పెళ్లి జరిపిస్తారు. కొత్త పెళ్లి కూతురితో పెద్దోడి ఇంట్లోకి అడుగుపెట్టిన నిమిషంలోనే ఒక చిక్కు సమస్య వచ్చి పడింది. లత భర్త చెవి దగ్గరికి వెళ్ళి,
బావా, ఇంతమంది ఉన్న ఇంట్లో మనం ఏకాంతంగా ఎలా ఉంటాం? కొంచెం ఇబ్బందిగా ఉంటుందేమో కదా.
అలా ఎందుకుంటుంది లత? చిన్నప్పటి నుంచి నేను ఇక్కడే ఈ ఇంట్లోనే ఉంటున్నాను. నాకెప్పుడు ఇబ్బంది లేదు. ఈరోజు ఇబ్బంది ఎందుకు అవుతుంది కొత్తగా?
ఇన్నాళ్ళు మీరు మాత్రమే ఉన్నారు. ఈ రోజు నుంచి నేను నీతో పాటు ఉన్నాను కదా బావా, అందుకే అడుగుతున్నా.
అర్థమైంది లత, కానీ మన ప్రశాంతత కోసం ఇంటిని విడిచి వెళ్ళలేంగా. సరే, నాన్న ఏదోటి ఆలోచిస్తాడు, అప్పుడు చూద్దాం. ఇప్పటికైతే ఈ విషయం మర్చిపోయి సర్దుకొని పోవడమే మంచిది అని చెప్తాడు. కానీ లత అసహనం ఇంట్లో వాళ్ళకి మెల్లమెల్లగా అర్థమవుతూ వచ్చింది. అది అర్థమైన దేవయ్య తన పిల్లల ముందుకు మళ్లీ ఆస్తి పంపకాల ప్రస్తావన తీసుకొచ్చాడు. కానీ ఈసారి మునిపటిలా లేదు. పెద్దోడి మాటల్లో మార్పు స్పష్టంగా గమనించాడు దేవయ్య. నాన్నా, నీకు ఆస్తి పంచాలని ఉంది కాబట్టి నీ మాటని కాదనలేను. కానీ నీతో కొంచెం మాట్లాడాలి, ఇలా పక్కకొస్తావా? ఎవరున్నారా ఇక్కడ? నీ తమ్ముడేగా, మాట్లాడిక్కడే.
అందుకే పక్కకొస్తావని అడిగాను అని అనగానే దేవయ్య అర్థం కాని ఆలోచనలతో పెద్దోడితో పక్కకి వెళ్ళాడు. చెప్పరా పెద్దోడా, ఏదో మాట్లాడాలన్నావు. నాన్నా, ఈ ఆస్తి పంపకాలంటే నాకు అర్థం కావట్లేదు. నాకు తెలిసిన ఒక విషయం ఏంటంటే, చిన్నోడు మన ఇంట్లో పనిచేసిన పని మనిషి కొడుకంట కదా. ఈ విషయం నీకెవరు చెప్పారా? ఊరంతా కొడే కూస్తుంది నాన్న. నాకు ఈ ఆస్తి పని మనిషి కొడుక్కి పంచడం ఇష్టం లేదు. అలా కుదరదంటే ఇప్పుడే చెప్పండి, నేను నా భార్యని తీసుకుని ఎక్కడికైనా వెళ్ళిపోతాను. తర్వాత నీ ఇష్టం. కొడుకు అలా మాట్లాడేసరికి చేసేదేమీ లేక తలదించుకొని బయటకు వెళ్తాడు దేవయ్య. నువ్వు తలదించుకోవాల్సిన అవసరం లేదు నాన్న. మీ మాటలు బయట వరకు వినిపించాయి. నేను ఎవరి కొడుకుని అన్న ప్రశ్న ఇప్పటి వరకు రాలేదు, ఇక రాదు కూడా. ఎందుకంటే నాకు తెలిసిన నాన్నవి నువ్వే. నా అన్న పెద్దోడే. మీరు తప్ప నాకు ఇంకెవరూ తెలీదు. నేను దూరంగా ఉండటమే మీ సంతోషమైతే చాలా సంతోషంగా దూరం అవుతాను అని చెప్పి కట్టుబట్టలతో బయటకు వెళ్ళిపోతాడు చిన్నోడు. ఊరి చివరన ఉన్న ఒక చిన్న గుడిసె వేసుకుని అందులో ఉండటం మొదలు పెడతాడు. ఊళ్ళో దొరికిన పనుల్లా చేసుకుంటూ అర్ధ అనా సంపాదిస్తూ ఉంటాడు. ఇక పెద్దోడి అత్తమామలు వాళ్ళు వేసిన పన్నాగంలో అందరూ చిక్కుకుపోయి, అంతేకాకుండా యావత్తాస్తికి తన కూతురు కోడలిగా ఉండటం వాళ్ళకి ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. అలా కొద్ది రోజులు గడుస్తాయి. చిన్నోడు నెమ్మది నెమ్మదిగా ఎదుగుతూ ఉంటాడు. పెద్దోడు మాత్రం తన భార్య పెట్టే ఖర్చుకు తాళలేక అక్కడ ఇక్కడ అప్పులు చేయటం మొదలు పెడతాడు. ఈ విషయం తెలుసుకున్న చిన్నోడు ఒకనాడు పెద్దోడి దగ్గరికి వచ్చి, అన్నయ్య, నువ్వు ఊళ్ళో అప్పులు చేస్తున్నావని తెలిసింది. వదిన వల్లే నువ్వు అప్పులు చేయాల్సి వస్తుందని నలుగురు అనుకుంటున్నారు. నువ్వు వదిన ఇలా నలుగురితో మాటలు పడ్డం నాకు నచ్చట్లేదు. నీకు అప్పెంతుందో చెప్పన్నయ్య, నా దగ్గర కాస్త డబ్బుంది, దాంతో అప్పు తీరుస్తాను. ముందు ఉన్న డబ్బుతో కిల్లు కట్టరా, అప్పుడేం చేయాలో నేను చెప్తాను అని చెప్పి పెద్దోడు అక్కడి నుంచి చకచకా వెళ్ళిపోతాడు. పెద్దోడు ఎందుకు చెప్పాడో తెలియకపోయినా అన్నయ్య మాట వెనుక ఏదో అర్థం ఉండుంటుందని అనుకున్న చిన్నోడు కొద్ది రోజుల్లోనే ఒక ఇంటిని కట్టుకుంటాడు. అప్పుడు పెద్దోడు తన భార్య తండ్రితో కలిసి చిన్నోడి ఇంటికి వస్తారు. రే చిన్నోడా, నన్ను మీ వదిన్ని ఎవరో ఒక మాట అంటే నువ్వొచ్చి నాతో మాట్లాడావు. ఎవరు మమ్మల్ని ఏమనకుండా ఉండడం కోసం అప్పుడు కట్టేస్తాను అని చెప్పావు. అలాగే నిన్నెవడైనా ఏదన్నా అంటే నీ అన్నయ్య ఎలా ఊరుకుంటాడనుకున్నావురా? నువ్వెవరివి ఏంటి అని వాళ్ళకి తెలిసేమో కానీ నాకు నువ్వు తమ్ముడిగానే తెలుసు. చిన్ననాటి నుంచి ఉన్న ప్రేమ ఒక్క మాటతో పోతుందని నువ్వెలా అనుకున్నావురా? నీ శక్తి సామర్థ్యాలేంటో ఈ లోకానికి తెలియచేయటానికి నేను ఇదంతా చేశాను. ఈ విషయం ఆస్తి పంపకాల రోజే నేను మీ అన్నయ్య మాట్లాడుకొని తీసుకున్న నిర్ణయమేరా. కానీ నీకు వినిపించాల్సింది వినిపించేలా మాట్లాడి వినిపించకూడంది మేం మాట్లాడుకున్నాం. ఇంకో విషయం ఏంటంటే మా ఇద్దరికీ నీ గురించి తెలుసు. ఏనాటికైనా నువ్విట్టాంటి స్థితిలో ఉంటావని, నువ్వు రోజూ పడే శ్రమ కష్టం చూసి మీ వదిన ప్రతిరోజు బాధపడుతూనే ఉంది.
ఇప్పుడు ఇవన్నీ మాట్లాడడం ఎందుకు మామయ్య? చిన్నాడా, ఇంటికెళ్దాం పదా. నీకు సంబంధాలు చూస్తున్నాం, పెళ్ళయ్యాక ఇంటికి రావచ్చు. అప్పటి వరకైనా మాతో ఉండవయ్యా
అంటూ చిన్నోణ్ణి ఎంతో ప్రేమగా తీసుకుని వెళ్తూ ఉంటుంది లత. కొడుకుల మధ్య ప్రేమ, కోడలి మంచితనం చూసి దేవయ్య ఎంతో సంతోషిస్తాడు. రోజురోజుకి కొండాపురం గ్రామం మరింత కరువు ప్రాంతంగా మారుతుంది. ఊరివారంతా రచ్చబండ దగ్గర సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఏంటోలే, ఈ వర్షాలు లేక పంటల్లేవు. ఏదైనా కూలి పనికి పోదామంటే పనులు కూడా లేవు.
నిజమేనయ్యా, ఒక్కోసారి తలుచుకుంటే ఎందుకు ఈ బ్రతుకు అనిపిస్తుంది. తినడానికి ఈ గంజి నీళ్ళు తప్ప ఏమీ లేవు.
ఏమో లేవే, గంజి నీళ్ళైనా మిగిలిని ఇంకొన్ని రోజులు ఇట్టాగే ఉంటే తాగడానికి నీళ్లు కూడా ఉండవేమో అనిపిస్తుంది.
నిజమేనయ్యా, మన కష్టాలు చూసే నాదుడే లేడు. అయినా ఈ ఊరు రైతుల కష్టం ఆ దేవుడికే తెలియాలయ్యా.
ఊరందరం కలిసి దీనికి పరిష్కారం కనుక్కోవాలి సీతమ్మ. అప్పటికి గాని ఏ నీటి సమస్య, ఈ వర్షాల సమస్య తీరదు.
చూద్దామయ్యా ఎన్ని రోజులు ఈ కష్టాలు. ఈ సమస్యకి పరిష్కారం ఎవరి దగ్గర లేకపోవచ్చు. ఎవరైనా ఏదైనా సలహా ఇస్తే బావుండు.
మన ఊరు రోజు రోజుకి మరింత కరువు ప్రాంతంగా మారుతుంది. అవునయ్యా, తినటానికి తిండి లేక, తాగడానికి సరిగ్గా నీళ్లు లేక చాలా కష్టంగా బతుకుతున్నాం. ఊరి పెద్దగా మీరే ఏదైనా పరిష్కారం చెప్పండి అయ్యా. నేను బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాను. మా తాతల కాలంలో ఇలానే వర్షాలు లేక నేల మొత్తం ఎండిపోయి తినటానికి తిండి లేని పరిస్థితి వచ్చిందంట. ఆ సమయంలో మా తాతగారు ఊరికి ఇలవేల్పైన గంగమ్మ తల్లికి మూడు రోజుల పాటు ఆగకుండా పూజలు అభిషేకాలు చేశారంట. ఇప్పుడు మనం కూడా గంగమ్మ తల్లికి పూజలు చేసి అభిషేకాలు చేద్దాం. మంచి పరిష్కారం చెప్పారయ్యా. రేపే ఆ గంగమ్మ తల్లికి ఊరందరం కలిసి పూజలు అభిషేకాలు చేద్దాం. అలా ఊరి వారంతా ఒక నిర్ణయానికి వచ్చారు. మరుసటి రోజు ఉదయాన్నే అందరూ భక్తి శ్రద్ధలతో పూజలు చేయసాగారు. అలా మూడు రోజులు పూజలు ఆగకుండా జరుగుతూనే ఉన్నాయి. మూడవ రోజు పూజలు ముగిశాక అందరూ తమ ఇళ్లకు చేరుకున్నారు. మధ్యరాత్రి సమయంలో ఒక పెద్ద శబ్దంతో ఒక్కసారిగా ఆకాశం చీలినట్లయింది. ఉరుములు మెరుపులతో భారీ వర్షం మొదలైంది.
ఏమయ్యా ఇట్టరా, వచ్చి చూడు, బయట పెద్ద వర్షం పడుతుంది. గంగమ్మ తల్లికి మనం చేసిన పూజలు ఫలించాయ్యా.
అవునే సీతమ్మ, గంగమ్మ తల్లి మన ప్రార్థనలన్నీ ఎన్నట్టుంది. అలా ఇద్దరూ సంతోషంగా ఆ వర్షాన్ని చూస్తూ ఉంటారు. కాసేపటికి వర్షం నీరుగా కాకుండా అది చేపల వర్షంగా మారింది. ప్రతి వానచినుకు బదులు చిన్న చిన్న చేపలు, కొన్ని చోట్ల పెద్ద పెద్ద చేపలు భూమిపై పడుతున్నాయి. ఊరంతా నిద్రలేచి బయటకు పరుగులు తీసింది.
అలా ఊరంతా ఒక చోట చేరుకున్నారు. ఇది సాధారణ వర్షం కాదు, ఇది చేపల వర్షం. ఇది మన గంగమ్మ తల్లి చూపించిన చిహ్నం. మనం పూజలు మనస్ఫూర్తిగా చేశాం కాబట్టి తల్లి మనకు తిండిగా ఈ చేపల వాన కురిపించింది.
ఇది అద్భుతం. అన్నం లేక ఆకలితో ఉండే మా పిల్లలకి దేవుడే తినిపిస్తున్నట్టుంది. గంగమ్మ తల్లికి ప్రతి ఏడాది పూజ చేస్తూ ఈ రోజును చేపల పండగగా జరుపుకుందాం.
అందుకు ఊరి ప్రజలందరూ ఒప్పుకుంటారు. ఈ వర్షంలో పడ్డ చేపల్ని మనలాగా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకిద్దాం. మన పిల్లల ఆకలి మనం చూసాం. ఏ ఊరోళ్ళు కూడా మన పిల్లల్లాగా తిండి కోసం బాధపడకూడదు. ఏమంటారు అందరూ? అయ్యా, నేను సిద్ధమయ్యా, తప్పకుండా తిండి లేని వాళ్ళకి ఈ చేపలు పంచుదాం అని అంటాడు రామయ్య. కానీ ఊళ్ళో వాళ్ళు కొంతమంది ఒప్పుకుంటారు, మరి కొంతమంది ఒప్పుకోరు. చేపల వర్షం ఆ రాత్రి మొత్తం కొనసాగింది. కొండాపురం ప్రజలు ఆ వర్షాన్ని దేవుడి వరంగా స్వీకరించారు. నేల తడిచి బావులు చెరువులు నిండేలా ఆ రాత్రంతా వర్షం పడింది. ఓసే సీతమ్మ, ఇటరా, వచ్చి ఈ చేపల్నేరి ఈ బొట్లు ఎయ్యి, నేనెళ్ళి పక్క గ్రామంలో ఎవరైతే ఆకలితో ఉన్నారో వాళ్ళకి ఇచ్చొస్తాను అనగానే సీతమ్మొచ్చి చేపలన్నీ ఏరి బుట్టలో వేసింది.
ఈ పూటకి ఇవి చాలేవయ్యా, ఇవెళ్ళి పంచిరా.
అని అంటుంది. అంతలోనే అక్కడికి ఊరి పెద్ద సిద్ధయ్య వచ్చాడు. పద రామన్న, నీతో నేను కూడా వస్తాను, వెళ్ళి అందరికీ ఈ చేపలు పంచుదాం అని రామన్నని తీసుకుని వెళ్తాడు. కాని ఊళ్ళో ఉన్న లక్ష్మయ్య పాండు మాత్రం అలా కాదు. అంతా తినేందుకు పంచుతుంటే లక్ష్మయ్య పాండు మాత్రం దాన్ని లాభం కోసం ఉపయోగించాలనుకున్నారు. అరే పాండు, ఈ చేపలు ఉచితంగా పడ్డాయి, మనం పక్కూరు తీసుకెళ్ళి అమ్మితే డబ్బే డబ్బు, ఏమంటావు మరి? అదే నేను ఆలోచిస్తున్నాను, ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోదాం పదా, లేకపోతే వేరే వాళ్ళు కూడా మనలాగా అమ్మటం మొదలు పెడతారు. నిజమేరా, పద, అన్నీ బుట్టలో వేసుకుని వెళ్ళి అమ్ముదాం అని బుట్టలో వేసుకుని పక్కూరికి బయలుదేరారు. అక్కడ వీళ్ళు మార్కెట్లో చేపలన్నీ అమ్మేస్తారు. అరే చూసావా ఎన్ని డబ్బులు వచ్చినాయో, ఈ చేపలు పాడవకుండా ఉన్నన్ని రోజులు మనం వీటిని నమ్మి డబ్బులు సంపాదిద్దాం. అవునరా, కానీ ఈ విషయం మనిద్దరి మధ్యలోనే ఉండాలి, లేకపోతే మన ఊరోళ్ళు మనలాగే చేపలమ్మి మనకి పోటీగా వస్తారు. అందుకే మనం రేపటి నుంచి తెల్లవారుజామునే సంతకొచ్చి చేపలమ్మాలి. అవునరా, సరే మరి వెళ్దాం పద. అలా చేపలు అమ్మి ఇంటికి వెళ్తారు. మరుసటి రోజయింది. లక్ష్మయ్య పాండు అలా తెల్లవారుజామున బుట్టనిండా చేపల్ని తీసుకువెళ్ళటం కిట్టప్ప చూసి కిట్టప్పకి అనుమానం వచ్చింది. ఏంటిల్లు ఎంత ఉదయాన్నే చేపల్ని అక్కడికి తీసుకెళ్తున్నారు, ఇలా వెనకే వెళ్ళి చూడాలి అంటూ వాళ్ళ వెనకే వెళ్ళాడు. కొద్దిసేపటికి పాండు సంతకి చేరుకుని చేపల్ని ఎక్కువ రేటుకి అమ్మటం చూస్తాడు కిట్టప్ప. పాండు లక్ష్మయ్య బాగా డబ్బులు సంపాదిస్తారు. ఆ డబ్బులు చూసిన కిట్టప్పకి ఆశ కలుగుతుంది. నేను కూడా ఇంటికెళ్ళి మా ఇంట్లో పడ్డ చేపలు తెచ్చి అమ్ముతాను అని త్వర త్వరగా ఇంటికి వెళ్ళాడు. వెళ్ళి చూస్తే అందులో కొన్ని చేపలు పాడైపోయి ఉంటాయి. అయ్యో దేవుడా, ఇందులో కొన్ని పాడై ఉన్నాయి, ఇప్పుడు వీటిని ఏం చెయ్యాలి అని కొద్దిసేపు ఆలోచించాడు.
ఈ పాడయ్యున్న చేపల్ని ఎండబెట్టమ్మితే ఎట్టా ఉండిద్ది? అలా కిట్టప్ప ఎండిపోయిన చేపల్ని మార్కెట్లో అమ్మటం మొదలుపెట్టాడు. మొదట్లో కిట్టప్పకి డబ్బులు బాగా వచ్చాయి. కానీ కొద్ది రోజులకి పక్క ఊరి వాళ్ళకి అర్థమవుతుంది అవన్నీ పాడైపోయిన చేపలని. సీతమ్మ, చూసావా, పక్కూరు నుంచి వచ్చిన వాళ్ళు చెప్తున్నారు, అక్కడ మన ఊర్లో కొంతమంది పాడైపోయిన చేపలు తీసుకెళ్ళి అమ్ముతున్నారంట.
అయ్యో, అది నిజమైతే మన ఊరు పేరు పరువు పోతుందయ్యా. మనం గంగమ్మ తల్లికి పూజలు చేసి పొందిన వరాన్ని ఇట్ట వ్యాపారంగా మార్చడం తగదు.
అలా ఈ విషయం ఊరు మొత్తం పాకి ఊళ్ళో ప్రజల్లో అనుమానాలు మొదలయ్యేలా చేస్తాయి. అదే సమయంలో పక్క ఊరి వాళ్ళు వస్తారు. ఏంట్రా కిట్టప్ప, నిన్ను నమ్మి చేపలు కొన్నాను, ఇవన్నీ పాడైపోయినాయి. ఈ చేపలు తిని మా పిల్లలు వాంతులు చేసుకున్నారు. ఇదంతా మీ ఊరి వాళ్ళు చేస్తున్నారా? పాడైపోయిన చేపలమ్మితే ఆరోగ్యానికి ప్రమాదమని మీకు తెలీదా? చట్ట ప్రకారం ఇదొక నేరం. అప్పటికీ కిట్టప్ప అడ్డంగా దొరికిపోయాడు. అయ్యా, తప్పు చేశాను, క్షమించండి. డబ్బు కోసం కక్కుర్తిపడి ఇట్ట చేశాను. దేవుడిచ్చిన వరాన్ని అదృష్టంగా భావించకుండా ధనం కోసం వాడాను. నిన్ను క్షమించేది లేదు. ఇంత పెద్ద తప్పు చేసి ఇప్పుడు క్షమించమని అడుగుతున్నావా అని చేతికి సంకెళ్ళు వేస్తారు పోలీస్ అధికారులు. కిట్టప్ప తలదించుకొని ఉంటాడు. అంతలోనే సిద్ధయ్య, కిట్టప్ప, చూసావా, నువ్వు చేసిన తప్పు వల్ల ఊరి పరువు పోయింది. నీకు తగిన శిక్ష పడిందిలే. ఇంకొకరు ఇలాంటి తప్పు చేయకుండా ఉండడానికి నువ్వొక ఉదాహరణ. అలా కిట్టప్ప పశ్చాత్తాపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రోజులు గడుస్తున్నాయి. కొండాపురం గ్రామం మొత్తం ఒక వ్యాధి బారిన పడింది. వర్షాల తర్వాత కొన్ని చోట్ల నిలిచిన నీటితో దోమలు పెరిగాయి. పాడైపోయిన చేపల వాసన, చెత్తగా వేయకుండా ఉండటంతో గ్రామంలో జ్వరాలు, విరేచనాలు మొదలయ్యాయి. సీతమ్మ, ఊళ్ళో పిల్లలు ఒక్కొక్కరు జ్వరంతో కింద పడిపోతున్నారు. ఆసుపత్రి తీసుకెళ్ళటానికి డబ్బులు కూడా లేవు
ఇదంతా మనం చేసిన తప్పుల ఫలితమయ్యా. అనుభవించక తప్పదు. మనం దేవుడిచ్చిన వరాన్ని అనుభవించాలి. అంతేకాని కొంతమంది దాన్ని డబ్బుల కోసం అనుకుని ఉపయోగించారు. గంగమ్మ తల్లి మళ్ళీ కరుణ చూపాలయ్యా. మళ్ళీ పూజలు చేసుకుందాం. ఈ విషయం సిద్ధయ్య గారికి చెప్పాలి.
అని సిద్ధయ్య దగ్గరికి వెళ్లారు. అలా ఊరంతా మళ్లీ గంగమ్మ తల్లిని ప్రార్థించేందుకు సిద్ధమైంది. కానీ ఈసారి మాటలు కాదు, మనసులో బాధతో నిజమైన పశ్చాత్తాపంతో పూజలు చేయటం మొదలుపెట్టారు. ఈసారి మనం ఎవరికీ చెడు జరగకుండా మనం చేసిన తప్పులకి క్షమాపణ కోరుతూ పూజలు చేద్దాం. మనం అమ్మవారిని మోసం చెయ్యలేం అని మూడు రోజుల పాటు నిష్ఠగా పూజలు చేశారు. పూజలైపోయాయి. మధ్యరాత్రి మళ్లీ ఆకాశం ఒక్కసారిగా ఉరిమింది. కాని ఈసారి వర్షం లేదు. ఆకాశంలో నుంచి వెలుగు కాంతుల మధ్య ఒక రూపం కనిపించింది.
ప్రజలారా, నేనిచ్చిన వరాన్ని నీతి అలాగే ప్రేమతో పంచుకోవాలని ఆశించాను. కానీ కొంతమంది స్వార్థం వలన మిగతా వాళ్ళు బాధపడ్డారు. ఇప్పటికీ మీరు పశ్చాత్తాపంతో మారినట్లు చూస్తున్నాను. మీరు మళ్ళీ పూజలు చేసి గుండె నిండా భక్తితో నన్ను పిలిచారు. ఇక మీ గ్రామం మళ్ళీ క్షేమంగా ఉంటుంది. ఈ వ్యాధి తొలగిపోతుంది. కానీ గుర్తుపెట్టుకోండి, దేవుడిచ్చిన వరాన్ని స్వార్థంతో కాక సమాజానికి మేలు చేసే విధంగా వాడాలి.
అలా గంగమ్మ తల్లి సందేశం ఇచ్చి ఆకాశంలో నుంచి మాయమైపోయింది. అలా కొన్ని గంటల వ్యవధిలోనే గ్రామంలో ఉన్న రోగులు కొంచెం కొంచెంగా కోలుకున్నారు. లక్ష్మయ్య, మనం చేసిన తప్పు వల్ల ఊరంతా కష్టపడ్డారు. మనం ఇప్పుడు ఇదే ఊరికి సేవ చెయ్యాలి. అట్ట అయినా మన తప్పుని ఎంతో కొంత సరి చేసుకోవచ్చు అనుకుంటున్నాను. అవునరా, ఇకపై మన లాభం కోసం కాకుండా ఊరి బాగు కోసం కష్టపడదాం. కొండాపురం ప్రజలంతా ఊరి బాగు కోసం ఒక్కటై ప్రతి సంవత్సరం గంగమ్మ తల్లికి పూజలు చేసి చేపల పండుగ జరుపుకుంటారు.